ఇవన్నీ చూస్తున్నప్పుడు కొద్దిగా దానిలో ఒక వేరే ఐడి లాగా కనపడుతుంది. చాలామంది అది గురించి కంగారు పడుతున్నారు. Don't worry, అది సిస్టంలో ఒక అప్డేట్ జరుగుతుంది. మీ ఐడి నెంబర్ ఏమీ మారలేదు. సేమ్ ఐడి నెంబర్ మీరు ముందు ఏ ఐడి వాడుతున్నారో సేమ్ ఐడి మీరు వాడండి. ఇప్పుడు కనపడుతున్న ఐడి నెంబర్ని ఎవరికి మీరు ఇవ్వద్దు. అది ఆటోమేటిక్గా సరి అయిపోతుంది. దాని గురించి ప్యానిక్ కావద్దు, ప్రాబ్లం క్రియేట్ చేయవద్దు. వస్తున్న ఈ ఐడి నెంబర్ని ఎవరికి మీరు ఇవ్వద్దు. So just wait, system will update error and you it will be all right. So మీరు ఫార్మింగ్ రిపోర్ట్స్ ఇవన్నీ మీరు చూడండి. మీరు P V C meta dot com open చేసి చూస్తున్నప్పుడు మీకు ముందు ఉన్న ఐడి నెంబర్ వేరే నంబర్ లాగా కనపడితే, అందరికీ కాదు కొంతమందికి మాత్రం అట్లా వస్తుంది. సో ఎవరెవరికి వేరే నెంబర్ కనపడుతుందో మీరు కంగారు పడవద్దు. Just wait, system will update. But don't give your new number. New number వచ్చిందని మీరు న్యూ నెంబర్ ఎవరికి ఇవ్వద్దు. మీరు ముందు రిజిస్టర్ చేసినప్పుడు మీకు ఏ ఐడి నెంబర్ వచ్చిందో సేమ్ ఐడి నెంబర్ వాడండి. దానిలో ఎలాంటి చేంజ్ లేదు. So wait and see the update. Thank you.